Hi viewers, welcome to hundred T V. నేను మీ వంశీ. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అల్లు అర్జున్ విషయం ఒక కొన్ని రోజులుగా ఒక హాట్ టాపిక్గా అయింది. అసలు ఏం జరిగింది, ఎవరిది తప్పు, ఇలా గవర్నమెంట్ తప్ప లేదా అల్లు అర్జున్ తప్ప, అసలు ఏం జరుగుతుంది సార్ అసలు?
ఇది అసలు నాలుగో తేదీ రాత్రి జరిగింది. ఐదును రిలీజ్ అంటే నాలుగు ప్రీ రిలీజ్కి ఇచ్చారు.
Pre release event
అప్పుడు జరిగిన తర్వాత నుంచి కూడా ఎవరిది ఇబ్బంది ఎవరిది ఏంటి అన్నట్టుగా నడుస్తుంది. ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే అల్లు అర్జున్ది తప్పు కాదు, ప్రభుత్వానికి తప్పు కాదండి, ప్రజలదే తప్పు. నా అభిప్రాయం ఇప్పుడు అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అల్లు అర్జున్ ఆ రోజు రాత్రి వెళ్ళారు. వెళ్తే తండోపతండాలుగా వెళ్ళిపోయి ఎగబడిపోయి చూసేయాల్సిన అవసరం ఏముంది? సరే హీరో పోనీ అప్పటికి ఒకవేళ ఆయన సైలెంట్గా కారులో వెళ్ళి లోపలికి వెళ్ళిపోయాడు అనుకోండి, ఈయనకి ఏట్రా ఎంత పొగరు, ఇంతమంది పడిగాపులు కాస్తుంటే కనీసం లేచి కారులోంచి అని కనీసం చెయ్యి ఊపొచ్చు కదా అంటాడు వీడే.
మా హీరో హీరో యాటిట్యూడ్ అవును
వీడంటే మన ప్రజల్లో ఒకడే కదా.
ఖచ్చితంగా అంటాడు.
సరే ఊపారు, ఊపి ఓ అన్న అన్న సెల్ఫీ అన్న అన్న అని అంటే వాడు అప్పటికి అందరికీ నమస్కారం పెడుతున్నాడు, ఇలా అంటున్నాడు ఆయన, ఊ అంటున్నాడు, ఇది అంటున్నాడు. ఎంతకని ఇంకా సరే అక్కడికక్కడికి వెళ్ళడానికి ఒక పావు గంట అరవై నిమిషాలు పట్టింది. సరే ఆయన కారు వస్తుంది కదా అని అమ్మ ఆయనకన్నా ముందు మనం థియేటర్లోకి వెళ్ళిపోవాలి, ఆయన ఏ సీట్లు కూర్చుంటే ఆయన ముందు సీట్లు కూర్చోవాలి, వెనక సీట్లు కూర్చోవాలి, దగ్గరలో కూర్చోవాలి, రే మేము చూసినాం మా వెనక సీట్లో ఉన్నారా ఇది చెప్పుకోవాలి, లేదంటే ఆ ఫోన్లోని స్టేటస్గా పెట్టుకోవాలి, ఇంకా రకరకాలు అనమాట.
అవును.
మళ్ళీ ఎవడాడు మన ప్రజల్లో ఒకడే. సరే అయ్యింది, వెళ్ళారు. ఆ హీరోకి ఏమైనా ఇబ్బంది అడుగుతున్నా ఆయన ఎలాగ డబ్బులు ఇచ్చి పెట్టుకుంటాడుగా బౌన్సర్ని, వాళ్ళు ఎలాగా తోశారు, నెట్టారు. ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం గత ఆల్మోస్ట్ ఆల్ ఇవాళ ఇరవై మూడు అంటే ఇరవై రోజులు సరిగ్గా, ఇరవై రోజులు అయిపోయింది వాటికి.
ఇరవై రోజులు. అవును.
ఈ ఇరవై రోజులుగా ఎవరు తప్పు ఎవరు తప్పు అంటే ప్రభుత్వం సైలెంట్గానే ఉంది, ఆయన సైలెంట్గానే ఉన్నాడు. మధ్యలో ఫ్యాన్స్ అని చెప్పుకునే మన ప్రజల్లో, మన ఓట్ ఓటర్లలో, మన అభిమానుల్లో ఒకరు ఎవడికి నచ్చింది వాడు, నేను ఇలా రాస్తే నాకు ఎక్కువ వ్యూస్ వచ్చారా, అరే ఆడు ఎట్టా రాసాడు రా వ్యూస్ వచ్చే, మనం ఏదో చేయాలి, మనం లేనిపోని క్రియేట్ చేయడం, ఇవి మొత్తం అది చినికి చినికి పెంట చేశారు.
కొంత
అసలు ఎంత పెంట చేశారంటే ఈయనకి ఇలా ఉంటుండగా ఆయనకి ఆ విషయం మీద తర్వాత ఒక మహిళ చనిపోవడం, మహిళ చనిపోయిన తర్వాత ఆ అబ్బాయి కూడా, ఆ బిడ్డ కూడా ఇప్పుడు అపస్మారక స్థితిలో ఉన్నాడు, చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాడు అని అంటున్నారు. సో ఇంత జరుగుతుంటే ఎవరు కనీసం రెస్పాండ్ అవ్వలే, నిమ్మకి నీరెత్తినట్టున్నారు. సరే ఏదో ప్రకటించారు, సాయం చేస్తాము ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఏదో అన్నారు, పోనీ పక్కన పెడితే మొత్తం మీద అవన్నీ నడుస్తుంది. నడుస్తుంటే పరామర్శకు ఎవడు వెళ్ళలేదని ఒకడు, వీడి దగ్గరికి వెళ్ళారని ఒకడు, వీడు ఎంత నవ్వుతూ అందరికీ ఆలి ఇంటికి వచ్చిన వాడిని నవ్వుతూ పలకరించకపోతే ఊ అని ఏడ్చుకుని పలకరిస్తారా?
మరి
ఒకవేళ ఏడ్చుకుని పలకరిస్తే వీడికి కాలు పోయిందో కన్ను పోయిందో అని అంటారుగా.
సో
నేను ముఖ్యమంత్రి గారు కూడా సభలో అదే అన్నారు, పక్కన అంటే అక్కడ వరకు రాలేదు ఇంకా చెప్తున్నా. సో ఇట్లాగా ఈ ఊరికే ఈ ఫ్యాన్స్, నెటిజన్స్ ఈ అభిమానులు, ఈ ప్రజలు, ఓటర్లు రకరకాలుగా ఎవరికి వాళ్ళు తోచింది రాసేయడం చేసేయడం వల్ల మొత్తం మీద ఆయన మీద ఒక కేసు తీసుకో అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఏదో అక్యూజ్డ్ లెవెన్గా ఉన్నా కూడా అది కూడా మనకు తెలిసిన విషయం, అంటే జస్ట్ బ్రీఫ్ కోసం చెప్తున్నాను. సో ఇది అరెస్ట్ చేశారు కదా, ఆ టైంకి ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఉన్నారు.
అవును.
ఆయనకు ఒక నేషనల్ మీడియా వాడు ఒక పుష్పరాజ్ అలియాస్ అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు, ఏ కోణంలో చూడొచ్చు ఏంటి అంటే, ఇప్పుడు ఏమో అది అది అడగాల్సిన క్వశ్చన్ ఆ నేషనల్ మీడియా వాడు చెప్పండి పోనీ.
అల్లు అర్జున్.
వాడు ముఖ్యమంత్రిగా బాబు మీరు తెలంగాణ ఏంటి, ముందు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి తేడా ఏంటి, మీ పథకాలు ఏంటి, మీకు అక్కడ కాంగ్రెస్ కదా ఇక్కడ కూటమి ఉంది కదా, మీకు అన్ని నిధులు ఇస్తున్నారు, ఇవి అడుగయ్యా నువ్వు. అంటే మీడియా చొరవ కూడా చూడండి ఎలా ఉందో. అక్కడ తప్పు ఎవరిది మరి? మీడియా తప్ప? చూడండి ఎంతమంది ఎన్ని రకాలుగా ఆలోచించడం వల్ల చిన్న విషయం పెద్దది చేశారు.
అంతే, విషయాన్ని పెద్దదైంది.
అంటే పెద్దది అవడానికి కారణం కూడా ఆవిడ చనిపోవడం, కావాలని ఆయన చేయలేదుగా
ఆయన దగ్గరుండేం చేయలేదు కదా,
చేయలేదుగా. అయితే ఇప్పుడిప్పుడు వస్తున్న వీడియోల్లో అన్ని కూడా ఎవరు తప్పు అనేది ఒక నిర్ధారణకు వస్తుంది మెల్లమెల్లగా. అంటే పూర్తి స్థాయి తప్పును కూడా చెప్పలేం, కాకపోతే ఒకవైపు కొంచెం ఎక్కువ తప్పు ఉంది, ఒకవైపు కొంచెం తక్కువ తప్పు ఉందని మాత్రం చెప్పగలం, అంతే.
కానీ మొత్తానికైతే తప్పు ఉంది.
తప్పు ఉంది ఎలా అది మొత్తం మీద అక్కడ ముఖ్యమంత్రిని అడగడం ఇవన్నీ జరిగి అయిపోయింది. అన్నీ నడుస్తున్నాయి. ఏదో మొత్తం మీద ఎవరు చూడలేదు వెళ్ళలేదంటే అల్లు అర్జున్ గారు వాళ్ళ ఫాదర్నేనే పంపించారు. ఆయన మొన్న పద్దెనిమిదో తేదీన వెళ్ళి చూసి బాగోగులు నేను భరిస్తాను, నేను చూసుకుంటాను, బిడ్డడు క్షేమంగా ఇంటికి రావడమే కావాలి అని చెప్పి మాట్లాడి ఆ తండ్రితో కూడా మాట్లాడి అన్నీ చేశారు. ఇదిలా ఉంటే ఒకవైపు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్న తరుణంలో అక్బరుద్దీన్ ఓవైసీ గారు, అంటే అప్పటి వరకు సభలో వాడి వేడి చర్చ జరిగింది బీఆర్ఎస్ వాళ్ళకి, ఆ అధికార పక్షం ఉన్న కాంగ్రెస్ వాళ్ళకి, మీరు ఎలాగా మారాలుగా మీరు అన్ని అన్ని స్కాములు చేశారు, ఇది చేశారు, అంటే మీరు పథకాలు ఇవ్వట్లేదు, ప్రామిస్ చేశారు, రకరకాల ప్రతిదీ.
అధికార కాంగ్రెస్కి
అప్పుడే ఆ రోజు మధ్యాహ్నమే రేవంత్ రెడ్డి గారు సుమారుగా ఒక రెండు గంటల సేపు అనర్గళంగా మాట్లాడారు అసెంబ్లీలో.
మాట్లాడు. అవును.
ఏది ఒక్కొక్కటికి ప్రభుత్వం మీద వేలెత్తి చూపిస్తున్న ప్రతి వేలుకు కూడా కౌంటర్ ఇచ్చుకుంటూ వెళ్ళాడు ఆయన. ఇదిలా ఉంటే అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఒక అంశం లేవనెత్తారు. అయ్యా మొన్న ఒక సినిమా హీరోకి సంబంధించి సినిమా రిలీజ్ అయితే ఆ హీరో అక్కడికి వస్తే ఒక ఔరత్, ఒక స్త్రీ, అలాగే ఒక లడక లడికి లడక చనిపోయాడు. సో ఏంటి అసలు అసలు తప్పు ఎవరిది? ప్రభుత్వానిదా, ఆ హీరోదా, లేదా ప్రభుత్వానికి పర్మిషన్ ఇచ్చిన హీరోదా, హీరో పర్మిషన్ లేకుండా వచ్చిన హీరోదా, లేదా అభిమానుల జనసందోహమా, ప్రజలదా, ఏంటి? నాది తప్పు అయితే ఎవరు తప్పు నాకు చెప్పండి, నాకు నన్ను కరెక్ట్ చేయండి ముందు అని అక్బరుద్దీన్ ఓవైసీ గారు సభ ముందు ప్రవేశపెట్టారు. దానికి ముఖ్యమంత్రి గారు అప్పుడు లేచి ప్రతి మైన్యూట్ ఆర్టికల్ కూడా వివరించి చెప్పాడు ఆయన. ప్రతి దగ్గర కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంత బాగా మాట్లాడారంటే, ఎంత బాగా వివరించారంటే, అధ్యక్ష నేను లేను, నాకు మా సిబ్బంది, మా అధికారులు, మా పోలీస్ యంత్రాంగం మాకు చెప్పింది ఏంటంటే అని చెప్తున్నారు. ప్రతి ఒక పది నిమిషాలు మాట్లాడుతూ చివరిగా నాకు మా అధికారులు చెప్పిన విషయం మీకు చెప్తున్నాను, మా పోలీసులు చెప్పిందని చెప్తున్నాను. అక్కడ ఆయనకి పర్మిషన్ లేదు, అయినా ఆయన వచ్చాడు. వచ్చారు కాబట్టి మా పోలీసులు ఏదో ప్రొటెక్షన్ కల్పించారు.
కనిపించాడు.
కల్పిద్దామన్నా మా పోలీసులు కనుచూపు మేరలో లేరు. వాళ్ళ మనుషులే ఒక నలభై యాభై మంది బౌన్సర్లు వాళ్ళు పెట్టుకున్నారు, ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నారు.
బౌన్సర్స్, ప్రైవేట్ సెక్యూరిటీ.
సరే వచ్చారు, లోపలికి వెళ్ళారు, బాగా నెట్టారు, తోశారు. ఆ అభిమాని హీరో లోపలికి వెళ్తుంటే ఆ తొక్కిసలాట్లో ఆమె చనిపోయింది. సరే లోపలికి వెళ్ళినాక కూడా కింద స్థాయి నుంచి పైకి హీరోని చూడడానికి, ఆయన పేరు ఎక్కడ ఎత్తలేదండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు
అవును, పేరు చెప్పలే, మెన్షన్ చేయలేదు, పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు.
పేరు ఎత్తలేత్తకుండా ఆ అభిమాని హీరోని చూడడానికి కింద నుంచి కోతుల్లాగా ఏలబడుతూ పైకి బాల్కనీ వరకు పాక్కుని కూడా వచ్చారు. అక్కడ కూడా కొంత తొక్కిసలాట జరిగింది. ఎంత జరిగిన తర్వాత బయట ఇలా జరిగిందని మా పోలీసులు వెళ్తే అధ్యక్ష, అంటే మా పోలీసులు అలా చెప్పారు అధ్యక్ష, నాకు పోలీసులు చెప్తే తెలిసింది అధ్యక్ష, నాకు సరిగ్గా తెలియదు ఎంతమంది వెళ్ళే ఎంతమంది బాబు అని ఇలాగే మాట్లాడుతున్నారు ఆయన.
ఏంటి అసలు?
చూడండి ఎంత బ్యాలెన్స్గా మాట్లాడాడు ఆయన, ఎక్కడా స్లిప్ అవ్వలేదు. ఇలా వెళ్తే అక్కడ మేనేజర్లు వాళ్ళ ప్రైవేట్ సెక్యూరిటీ సెక్యూరిటీ మా పోలీసుల్ని అనుమతి ఎలవ్ చేయలేదు అధ్యక్ష. మళ్ళీ మా వాళ్ళు వెళ్ళి ఏసీపీ గారు వెళ్ళి డీసీపీకి చెప్తే డీసీపీ గారు వచ్చి అప్పుడు లోపలికి వెళ్ళి, బాబు మీరు వెళ్ళిపోండి, మీ వల్ల ఒక ఆమె చనిపోయింది, ఇబ్బంది అవుతుంది అని అంటే సరే అని చెప్పి అక్కడికి మళ్ళీ డీసీపీ గారు మాట్లాడిన పావు గంట తరువాత సభలు థియేటర్ నుంచి కదిలితే డీసీపీ గారు వచ్చి మళ్ళీ లైన్స్ క్లియరెన్స్, పోలీసులు ఇదే పోలీసులు లైన్స్ క్లియరెన్స్ చేసి పంపిస్తే వెళ్తూ వెళ్తూ కూడా మళ్ళీ ఓపెన్ టాప్ రూఫ్లో బయటకు వచ్చి అభివాదం చేసుకుంటూ వెళ్ళాడు ఆయన.
అవును.
మళ్ళీ ఇబ్బంది కలిగింది అని మొత్తం వివరం చెప్పారు.
కానీ అల్లు అర్జున్ ఏమంటున్నారు ఇక్కడ?
వస్తున్నాం. ఎప్పుడైతే ఇలా చెప్పారో ఒక్కొక్కరు అరే భలే మాట్లాడాడు సీఎం అంటే ఎంత మైన్యూట్ పాయింట్ చెప్పాడంటే, ఈ తొక్కిసలాట్లో తల్లి ఆ బిడ్డడి చెయ్యి వదలలేదు, ఆ బిడ్డడికి ఆక్సిజన్ బ్రెయిన్కి అందక ప్రాబ్లం అవుతుంది, తల్లి అక్కడికే చనిపోయింది. అది కూడా మా పోలీసులే, పోలీసులేం డాక్టర్లు కాదు కదా అధ్యక్ష, మా పోలీసులే తీసుకొని వెళ్ళి అక్కడ చికిత్స చేసేసరికి ఆమె అప్పటికే చనిపోయింది, బిడ్డడి పరిస్థితి బాగాలేదు అని ఇన్ని వివరంగా చెప్పి మొత్తం అయిన తర్వాత ఆ రోజు ఉదయం అయిపోయింది. సాయంత్రానికి శ్రీ అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టారు.
అవును, పెట్టారు.
ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు ఆయన? ఫస్ట్ మౌనంగా ఉంటూ లేటుగా ప్రెస్ మీట్ లేటుగా వచ్చాను, మీకు వెయిట్ చేయించాను, సారీ అన్నారు. సరే సారీ అని స్టార్ట్ చేశారంటే మిగతా విషయాలు కూడా నాకు తెలియకుండా, నా ప్రమేయం లేకుండా మేబీ ఫ్యాన్స్ వల్ల తొక్కిసలాట వల్ల జరిగిపోయింది.
అనుకుంటా.
నాకు మనిషినే మానవత్వమే లేదన్నట్టుగా మాట్లాడుతున్నారు, ఇది నేను చాలా అంటే అసాసినేట్, నా వ్యక్తిత్వ హననం చేసేలాగా ఉంది, నేను చాలా ఫీ నేను తట్టుకోగలను, బట్ నాకు ఎందుకో బాధ అనిపించింది, ఎందుకంటే నాకు ఆ వయసు కొడుకున్నాడు అని అన్నీ చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే అది చేయలేదు, నేను ఏ ర్యాలీగా ఏం వెళ్ళలేదు, అభివాదం చేయలేదని చెప్పాడు. ముఖ్యమంత్రి చూస్తే అసెంబ్లీలో, ఎందుకంటే అసెంబ్లీలో each and every dialogue every minute recorded.
Record అవును.
ఏది ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా మనకి అన్ని రికార్డెడ్గా ఉంటాయి. ఈ రికార్డెడ్ తొలగించేది కాదు. పైగా సభాముఖంగా ముఖ్యమంత్రి, రాష్ట్రానికి సభకి నాయకుడు అయినా అటువంటి వ్యక్తి మాట్లాడింది ఎట్లా కొట్టిపారేస్తాం?
ఇక్కడ
ప్రతిదీ అధ్యక్ష మా పోలీసులు చెప్పారు అధ్యక్ష, ఆయన ముందు ఒప్పుకోలేదు అధ్యక్ష, సినిమా చూసిదే కానీ స్టార్ట్ అవును అన్నాడు అధ్యక్ష.
మనం పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇన్ని చెప్తుంటే అవన్నీ ఈయన ప్రెస్ మీట్ పెట్టి నేను అలా చేయలేదు, అదేం జరగలేదు అని సెల్ఫ్ డిఫెన్స్గా మాట్లాడినట్టు అనిపించింది నా వరకు.
ఓకే.
అంటే అది అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నా, నేనైతే అంతగా ఏం చేయలేదు, రోడ్ షో ఏం నిర్వహించలేదని చెప్పాడు ఆయన. సరే చెప్పాడు, చెప్తే అదేంటిది వాటి ముఖ్యమంత్రి చెప్పింది అబద్ధమా, లేకపోతే ఈయన చెప్పింది అబద్ధమా?
ఏం చెప్పింది అబద్ధమా?
ఈలోగా ఆయన అసెం ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడిన దానికి, ఎక్కడ ఈయన ప్రెస్ మీట్ పెట్టిన దానికి వెంటనే ఆల్రెడీ న్యూస్ ఛానల్స్లో డిబేట్లు జరిగిపోతున్నాయి.
జరుగుతున్నాయి. అవును.
ఇండస్ట్రీకి ఫేవర్గా ఉన్నోడు ఒక్కొక్కడు పచ్చి అబద్ధం ముఖ్యమంత్రి చెప్పిన మాటలు అనుకోడు ఒక్కొక్కడు. ముఖ్యమంత్రి గారు కూడా సభలో ఏమన్నారు, అరే అక్కడేదో జరిగింది, మేమే కదా థియేటర్లు రేట్లు పెంచుకోవడానికి ప్రివ్యూ షోస్కి పెర్మిషన్స్ ఇచ్చాము, బెనిఫిట్ షోకి పెర్మిషన్ ఇచ్చాము, మీది వంద రెండు వందలు వెయ్యి రెండు వేలు చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చాము.
హైక్ ఇచ్చింది, హైక్.
అలాంటి మా మీద ఏంటి అధ్యక్ష ఆయన నింద, మమ్మల్ని ట్రోల్స్ చేయడం ఏంటి, ప్రభుత్వం మీద కక్ష సాధింపండం ఏంటి అని ముఖ్యమంత్రి చాలా ఆవేదనగా కూడా మాట్లాడాడు.
అవును.
ఇట్లాగా ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, శాటిలైట్ ఛానల్స్లో ముఖ్యమంత్రి ప్రతి అబద్ధం అంటాడు. ఇంకొక పెద్ద మనిషి అయితే మరీ దారుణం. నేను కూడా ఒక ఛానల్ పేరు చెప్పను, ఆ లైవ్ డిబేట్లో ఇది తెలుగు ఇండస్ట్రీని ఇక్కడ నుంచి అమరావతికి వైజాగ్కి తరలించడానికి కుట్ర చేస్తున్నాడు.
అచ్చా. తరలింది.
ఎందుకు కుట్ర చేస్తాడండి? ఆయన ముఖ్యమంత్రిగా ఉండి హైదరాబాద్కి నుంచి తరలిపోతే బదనామైపోతే ఆయనకి అపఖ్యాతి కాదా?
అంతే కదా.
పైగా అందరు ఇక్కడ స్థిర నివాసాలు ఆస్తులు ఏర్పరచుకున్న వాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్తారండి?
ఎప్పటి నుంచి ఇండస్ట్రీ సరే
ఎప్పటి నుంచి ఉంది ఇండస్ట్రీ? రామోజీ ఒక్క ఫిల్మ్ సిటీ తీసుకోండి, అంతర్జాతీయ ఆ దేశంలోనే గర్వించదగ్గ అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించబడ్డ ఫిల్మ్ సిటీ అది.
మన దేశంలో లేదా, మన దేశంలో లేదా
దాన్ని ఎక్కడ తరలించేస్తారండి? అంటే మూర్ఖత్వం ఇవన్నీ, ఎవరు వెర్షన్ వాళ్ళది అనుకోండి.
మార్కు.
ఇలా మాట్లాడి రెచ్చగొట్టేసరికి చాలామంది మొత్తానికి పోలీస్ వ్యవస్థ కూడా అరే మేము పెర్మిషన్ ఇవ్వలేదు సరికదా, సెలబ్రిటీ హీరో అభిమాన నటుడు వచ్చాడు, ఇంతమంది తాప తాపత్రయపడతారు, మేము ప్రొటెక్షన్ ఇవ్వాలి, మా బాధ్యత అన్నట్టు ఇచ్చారు.
హ్మ్.
ఆ బిడ్డని హాస్పిటల్ తీసుకెళ్ళింది వాళ్ళే, చనిపోయిన ఆవిడని తీసుకెళ్ళింది వాళ్ళే, ఎక్కడ తొక్కిసలాట అవ్వకుండా కంట్రోల్ చేసి ఆయనకి మళ్ళీ రోడ్డు క్లియరెన్స్ చేసింది వాళ్ళు. ఎంత చేసినా వాళ్ళ మీద ఇటువంటి నాకు ఎవరూ చెప్పలేదు, నాకు పొద్దున వరకు తెలియదు, ఇవన్నీ అబద్ధాలు ఆడుతున్నారే హీరో గారు, ఇది కరెక్ట్ కాదు అని ఫస్ట్ ఏసీపీ ప్రెస్ మీట్, తర్వాత డీసీపీ ప్రెస్ మీట్, తర్వాత కమిషనర్ కూడా సివి ఆనంద్ గారు కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్. క అవును.
ఎంతమంది ఇన్ని చెప్తూ క్లియర్ చెప్తూ అక్కడికి అది వదిలేలే.
హ్మ్.
అసలు ఏం జరిగింది ఈచ్ అండ్ ఎవ్రీది సీసీ ఫుటేజో లేదా మొబైల్ ద్వారా తీసిందో మొత్తం కలెక్ట్ చేసి పెట్టారు.
పింటు హ్మ్. హ్మ్.
దానికి మరికొంతమంది యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు ఆ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి అసలు అల్లు అర్జున్ ఎన్ని గంటలకు స్టార్ట్ అయ్యాడు, ఎన్ని గంటలకు వచ్చాడు, ఆయన క్రాస్ రోడ్స్ నుంచి సంధ్యా థియేటర్కి వెళ్ళాలంటే అర నిమిషము నిమిషం చాలు నడుచుకుని వెళ్ళినా కూడా, మరి అంత టైం ఎందుకు పట్టింది, పావు గంట లోపలికి వెళ్ళడానికి ఎందుకు పట్టిందంటే ఎంత జనాలు ఉన్నారు, ఎంత క్రౌడ్ వచ్చింది.
ఎన్ని గంటలు? అవును.
సరే అయిపోయింది, ఎప్పుడు చెప్పారు, ఎవరు వెళ్ళి చెప్పారు, ఏసీపీ ఎప్పుడు చెప్పాడు, డీసీపీ ఎప్పుడు చెప్పాడు, ఎవరు పెర్మిషన్ ఇచ్చారు, అయినా కూడా వీళ్ళు ఎందుకు కదలలేదు, సినిమా చూసి వెళ్తామని ఎందుకు అన్నారు, అసలు మేనేజర్ తప్ప, థియేటర్ యాజమాన్యం తప్ప, లేదా బన్నీ గారి యొక్క స్టాఫ్ తప్ప, మొత్తం పూసగుచ్చినట్టు చెప్పేశారు పోలీసులు.
సౌండ్.
ఇప్పుడు ఏమైంది, అనవసరంగా ప్రెస్ మీట్ పెట్టారేమో అని నాకు అనిపించింది, నా అభిప్రాయం.
హ్మ్. అల్లు అర్జున్ గారు. ఆ!
ఇప్పుడు హీరో స్టార్ హీరో కానీ ఒక నటులు కానీ ఎదుగుతున్న వైనం చూస్తే రకరకాలుగా ఉంటాయి.
దుర్‌ప్రచారం. ఆ!
ఇప్పుడు ఒక వ్యక్తికి ఎంతగా క్రేజ్ పెరుగుతుందో అంతగా విమర్శలు కూడా పెరిగిపోతూ ఉంటాయి.
ఖచ్చితంగా. ఆ!
అంటే వాడు చూసి తట్టుకోలేక వారవలేక. మరి అలాంటప్పుడు నా పాన్ ఇండియా లెవెల్లో అంత హిట్టు, పుష్పకి అంత క్రేజ్ వచ్చినప్పుడు సరే అయ్యింది, తప్పుదం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఆయన ప్రమేయం లేదు అలా అనుకుంటే కొంతమంది అసలు ఆ పెద్ద ఆవిడ ఎందుకు కొడుకుని తీసుకుని అక్కడికి వెళ్ళాలనే వాళ్ళు కూడా ఉన్నారు, అన్నారు.
హ్మ్. ఉన్నాడు. ఫస్ట్ రోజు అల్లు ఒక అల్లు అర్జున్ వస్తున్నారంటే ఫ్యాన్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు. ఆ టైంలో ఇద్దరు పిల్లల్ని తీసుకురావడం అంత అవసరం ఏముంది?
ఏముందని సో ఎట్లా విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ!
మొత్తం మీద ఎవరిని తప్పు అంటే బ్యాడ్ టైము కర్మ అనుకోవచ్చు.
హ్మ్.
అయితే ఎప్పుడైతే ఎంత జరిగినాక అందరు సద్దుమణిగిపోయింది, అయిపోయింది, అల్లు అరవింద్ గారు వెళ్ళారు, ఈయన కూడా వెళ్ళలేదు, ఈయనకి సంబంధించిన ఫ్యా హీరోలు అందరూ వెళ్ళి ఈయన పరామర్శించడం, ఇవి ఇవి కూడా ముఖ్యమంత్రి గారు ఆ సభా సాక్షిగా అది కూడా మెన్షన్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధ్యక్ష, ఎంతమంది హీరోలు ఆయన పలకరించడానికి వెళ్ళారు, ఈ బిడ్డ ఈ బాబు చావు బతుకులో ఉన్నాడు, వీడిని ఒక్కడైనా పలకరించరా అధ్యక్ష, మానవత్వం లేదా అధ్యక్ష అని అడిగాడు.
హ్మ్. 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 హ్మ్.
కరెక్టే కదా అది కూడా.
కరెక్టే.
సో మొత్తం మీద ఇవన్నీ జరిగిన తర్వాత ఆయన కాముగా ఊరుకుంటే ఏమయ్యేది కాదు, సింపుల్ క్లియర్ అయిపోయింది.
వీటి మీద చాలా మంది ఆ!
ఎస్, ఎప్పుడైతే మరలా ఆయన ప్రెస్ మీట్ పెట్టి నేనేం తప్పు చేయలేదు, నేనేం రోడ్ షో చేయలేదని చెప్పే ప్రయత్నం చేశారో కొంతమంది, ఇప్పుడు ఉద్యమం టైంలో కూడా చాలా వరకు కీలక సింహభాగం వహించింది ఉస్మానియా విద్యార్థులు.
ఆ! ట హ్మ్. అవును.
సో ఈ విద్యార్థులు ఏం చేశారు, అప్పుడు కూడా ఎవరు బాబు నువ్వు వెళ్ళి ఉద్యమం చేయమంటే చేయలే, వాళ్ళు సాధించుకోవాలని తెలంగాణ తపనతో ఉద్యమంకి వచ్చారు. ఇప్పుడు కూడా కొంతమంది అరే ఈయనేంటి ఇంత ఇదిగా మా తెలంగాణ బిడ్డ ఆడబిడ్డ చనిపోతే ఇలా మాట్లాడుతున్నారేంటి, వీళ్ళేం తప్పు కాదని.
హ్మ్.
నిజమే, తప్పు లేదు, కానీ కాము ఊరుకుంటే అయిపోయేది కదా, పుండు మీద కారం చల్లినట్టు ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు అని కొంతమంది భావోద్వేగంలోనే అక్కడికి వెళ్ళి ఇంటి మీద రాళ్ళు రువ్వారు.
హ్మ్.
అది తప్పే.
హ్మ్.
అది ఇప్పుడు దాన్ని ఎలా అంటున్నారు, ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చేసిన పనే, రేవంత్ రెడ్డి గారి టీమే, రేవంత్ రెడ్డి గారి కార్యకర్తలే, కాంగ్రెస్ వచ్చిన కార్యకర్తలే, ఎవరైనా ఇట్లా అనేస్తారు.
కావాలని చేపించారు. హ్మ్. ఆ! ఫోటో ఫోటోలు ప్రూఫ్ చూపిస్తున్నాడు. మాతో స- ఆ!
ఫోటోలు ఫోటోలు దిగారు.
ఆ!
ఎప్పుడు అభిమాన హీరోకి లేకపోతే నాయకులకు ఎప్పుడో ఆ ఏరియాకి వచ్చినప్పుడు అన్న ఫోటోని దిగుతారు, అంత మాత్రం ఆయన అనుచరుడు అయిపోతాడు.
హ్మ్. అవరు కదా!
సో ఇదేంటంటే ఎలా అయిపోయిందంటే ఈ ఈ ఘటన రాజకీయంగా రుద్దపడుతుంది.
హ్మ్.
ఆఖరికి రకరకాలుగా ఇండస్ట్రీ ఇక్కడ తయారు. ఒకడు అంటాడు ఈయన చంద్రబాబు నాయుడు శిష్యుడు, అందుకే చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేయడం కోసం రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, రాష్ట్రం ఏమైపోయినా పరపోతే ఆయన భుజానికి ఎత్తుకొని కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం ఫామ్ చేసేలాగా ఎందుకు అంత కష్టపడతాడండి?
హ్మ్. అంతే కదా! పవన్ కళ్యాణ్ కూడా కావాలని చేపిస్తున్నా అని చెప్పి చాలా మంది అంటున్నారు.
ఎందుకు చేపిస్తారు? ఆయన ఒక్క మాట మాట్లాడా?
ఆ!
ఈవెన్ బన్నీ నంద్యాల వెళ్ళినప్పుడు కూడా ఈయన సరే ఆయన ఇష్టం, ఆయన వెళ్తే వెళ్ళండి కూడా ఎక్కడ మాట్లాడలే, అసలు పట్టించుకోలే.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ చేశాడు. మొన్న ఇంతకు ముందు కూడా ఒక ఆయన అడిగాడు, ఏమంటే మొత్తం దీని వెనక చిరంజీవి గారి హ్యాండ్ ఉంది కదండి.
హ్మ్.
చిరంజీవి గారి హ్యాండ్ ఎందుకు ఉంటుంది? నేను అన్నాను, చిరంజీవి గారి హ్యాండ్ ఎందుకు ఉంటుందా? పవన్ కళ్యాణ్ ఇంకా ఇంకా ఎంతసేపు రేవంత్ రెడ్డి గారిని అన్నారు, చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు లాగుతున్నానంటే, ఆ నెక్స్ట్ మరి రామ్ చరణ్ కంటే రామ్ చరణ్ ఈయనకన్నా పెద్ద స్టార్ అయిపోతాడు భయం కలగన్నాడు.
హ్మ్.
Ram Charan already Ram Charan proved, ఈయనకన్నా ముందు గ్లోబల్ స్టార్ అయిపోయాడు ఆయన.
Ram Charan స్టారే కదా! ఆ! ఆల్రెడీ. <chuckles> ఆ! ట్రిపుల్ ఆర్
ట్రిపుల్ ఆర్ సినిమాలో ఎన్టీఆర్తో నువ్వా నేనా అన్నట్టుగా యాక్ట్ చేశాడు, ఆస్కార్ దాకా వెళ్ళొచ్చాడు ఆయన.
ఆస్కార్ దాకా ఎళ్ళి హ్మ్.
ఎందుకు ఇంకోటి ఇండస్ట్రీలో నెపోటిజం అని అనేస్తారు కానీ ఎవరిలో టాలెంట్ లేని స్టార్ అవ్వలేడు.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే అసలకి పవన్ కళ్యాణ్ ఎందుకు విజిట్ చేయట్లేదు ఇప్పుడు దాకా ఇంత జరుగుతుంటే ఒక్కసారి కూడా అల్లు అర్జున్‌ని ఎందుకు వచ్చి కలవట్లేదు? హ్మ్.
సరే, పవన్ కళ్యాణ్ గెలిచిన ముందు అంటే ప్రమాణ స్వీకారం చేయకముందు హైదరాబాద్ వచ్చి చిరంజీవి గారిని కలిశారే కానీ, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత సుమారుగా ఐదు శాఖలు మంత్రిగా ఉన్న ఆయన మరలా హైదరాబాద్ వచ్చి చిరంజీవి గారిని కలిసినట్టు కానీ, లేదా ప్రైవేట్ పార్టీలో ఏదైనా కలిసినట్టు కానీ మనం చూసామా?
హ్మ్. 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 లేదు.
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 One and only Anil Mukesh Ambani గారి అబ్బాయి పెళ్లిలో తప్ప, అది కూడా ప్రోటోకాల్ ప్రకారం సెంట్రల్ మినిస్టర్లు ఎవరెవరో వెళ్తే వాళ్ళతో పాటు వెళ్ళి వచ్చినట్టుగా బాబు గారు వీళ్ళందరూ వెళ్ళి వచ్చినట్టు చూసాం కానీ ప్రైవేట్ దీనికి దేనికి వెళ్ళలేదు.
ఆ! పెళ్ళికి అటెంప్ట్. హ్మ్. హ్మ్.
అంత బిజీగా ఉంటే ఇంక వీళ్ళు రామ్ చరణ్ వీళ్ళు ఇంక అక్కడికి వెళ్ళి కలుస్తున్నారంట, బాబాయిని కలుద్దామన్నా చేద్దామన్నా. ఆయన ఎందుకు వస్తాడు? ఒకవేళ వస్తే ఇదొక గోల, రాకపోతే ఎందుకు రాలేదని గోల.
అలా కాదు. వాళ్ళ ఫ్యామిలీ కదండీ. ఫ్యామిలీ ప్రాబ్లమ్‌లో ఉంటే రావచ్చు కదా! ఫ్యామిలీ ప్రాబ్లమ్ ఉంటే ఎందుకు రావట్లేదు?
ఎవరు ఫ్యామిలీ అనుకున్నారు?
ఇప్పుడు అల్లు అర్జున్. ఆ! అల్లు అర్జున్ ఇంత పెద్ద ప్రాబ్లమ్‌లో ఉన్నారు కదా! ఫ్యాన్స్ కానీ
చిరంజీవి గారు నాగబాబు గారు వచ్చారు కదా.
వచ్చారు గానీ పవన్ అంటే డిప్యూటీ సీఎంగా ఒక డిప్యూటీ సీఎం వచ్చాడంటే
పవన్ కళ్యాణ్ ఇప్పుడు కుటుంబం నుంచి అది ఆయన వస్తే మళ్ళీ ఇప్పటికే రాజకీయ దుమారం లేగుతుంది.
హ్మ్.
రాజకీయంగా మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తర్వాత రేవంత్ రెడ్డి అందరికీ అంటగట్టేస్తారుగా.
హ్మ్.
వీళ్ళే కావాలి ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, ఒకవేళ పవన్ కళ్యాణ్ వస్తే పవన్ కళ్యాణ్కి యాంటీగా నంద్యాల వెళ్ళాడు కదా ఈయన, ఈయన కాళ్ళు దగ్గర రప్పించుకోవడానికి పవన్ కళ్యాణ్ ఇవన్నీ చేశాడు, అందుకే మళ్ళీ పవన్ కళ్యాణ్ ఏమి తెలియనట్టు వచ్చాడు రా పరామర్శకి అని అంటారు.
హ్మ్. అంటున్నారు ఆల్రెడీ. అన్న.
ఆ కదా, అసలు నరం లేని నాలుకండి.
ఆ! హ్మ్.
దానికి తోడు ఈ సోషల్ మీడియా ఎట్లా అయిపోయిందంటే నోటుకొచ్చిన తమ్మునేలు పెట్టేయడం, ఏదో వాళ్ళ మీద వీళ్ళ మీద ఎలిగేషన్స్ రుద్దేయడం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఏదైనా సరే ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా టాపిక్ ఎత్తలేదు.
హ్మ్. హ్మ్.
సరే, అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగిన దానికి వివరణ ఇచ్చాడు.
హ్మ్.
అక్కడికి ఇది సైలెంట్ ఊరుకుంటూ అయిపోయాయి. ఎందుకంటే ఎన్నో విమర్శలు వస్తుంటాయి, ఆ హీరోయిన్తో ఈడికి ఎఫ్ఐఆర్ ఉందని, ఆ హీరోయిన్ ఈడు పడుకున్నాడని, డ్యాన్స్ చేశాడని రకరకాలుగా చెప్తూ ఉంటారు.
సారీ చెప్ హ్మ్.
ఇవన్నిటికీ స్పందిస్తే ఎక్కడ ముందుకెళ్ళగలుగుతాం? కాముగా ఊరుకుంటే అయిపోయేది. దాన్ని నేనేమీ చేయలేదు అనగానే వెంటనే ఇప్పుడు మన కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీస్మార్ తీన్మార్ మల్లన్న ఏమంటున్నారు, ఇవాళ పొద్దున్న ఆయన వీడియో చూసా, ఇంచుమించు పదిహేడు నిమిషాలు ఒక వీడియో పెట్టాడు.
ఆ! పెట్టారు.
పోసగుచ్చినట్టు ముఖ్యమంత్రి గారు ఏదైతే అసెంబ్లీలో మాట్లాడారో అవన్నీ వీడియోస్తో సహా పెట్టేశాడు ఆయన. ఇది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది.
పెట్టారు. ఇది జరిగింది.
మరి దీన్ని అబద్ధం ఎలా అంటారు మీరు? దీన్ని మీరు కాదని ఎలా అంటారు? ఇప్పుడు ఆ వీడియోలో కనబడుతుంది మీరు కాదా?
హ్మ్.
ముందు మీకు వచ్చి ఏసీపీ చెప్పిన విజువల్ చూపించాను, తర్వాత డీసీపీ గారితో బయటకు వస్తున్న విజువల్ చూపిస్తున్నాను. ఇది నిజమా అబద్ధమా? బయటకు వచ్చాక కూడా మీరు సైలెంట్గా వెళ్ళిపోండి సార్ అన్నా కూడా మరలా వచ్చేటప్పుడు పుష్ప జాకెట్ వేసుకుని వచ్చారు, వెళ్ళేటప్పుడు జాకెట్ తీసి ఓన్లీ టీ షర్ట్తో మళ్ళీ అభివాదం చేశారు.
ఆ! చెయ్. హ్మ్.
ఇది ఆయన కాదా?
హ్మ్.
మరి అయిపోయిందా? కెలుక్కున్నట్టు అయిపోయిందా? ఇప్పుడు ఇప్పుడు ఒక ఐడియా ఉంటుంది కదా, వెళ్ళామా ఆ రోజు వచ్చా వెళ్ళి వచ్చాం కదా, మనం బయటకు వచ్చాక లేచి నేను అన్నాను కదా, ఓకే ఓకే నాకు గుర్తులేదు అని పక్క వాళ్ళతో టీంతోనో డిస్కస్ చేసి ప్రెస్ మీట్ పెట్టాల్సింది.
చాలా హ్మ్. హ్మ్. అదే ఒక ఫ్లోలో కూడా అన్ ఆ!
అప్పటికి ఆయన ఏమన్నాడు, దయచేసి ప్లీజ్ నేను వినండి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి ఇక్కడ అనేసి కూడా కదా.
హ్మ్. నేనెళ్ళానండి. ప్రెస్ మీట్‌లోనే అవును.
ఆయన ఎంత బాగా ఎలా అన్నాడు, చాలా పద్ధతిగా, నేను లేటుగా వచ్చాను సారీ, ఎందుకంటే ఒక చిన్న డిస్టర్బెన్స్గా ఉన్నాను, ఇదంతా నా మీద వ్యక్తిత్వ హననం జరుగుతుంది, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి కాబట్టి ప్లీజ్ మీ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ కేసు ఇది అవుతుంది కాబట్టి అని కూడా చెప్పినప్పుడు ఇవన్నీ రిపీట్ చేసుకోకుండా ముఖ్యమంత్రి గారు చెప్పిందని అవునా కాదు అనుకోకుండా ప్రెస్ మీట్ పెట్టేస్తారా?
నేనున్నాను ప్రెస్ మీట్‌లో. హ్మ్. పద్ధతిగా అన్నారు. డిస్టర్బెన్స్ హ్మ్. హ్మ్. ఒక్క మాట మిస్టేక్ మాట్లాడినా కూడా ఆ! హ్మ్. హ్మ్.
లేదా పక్కన ఎవడన్నా వచ్చి సార్ మీ మీద ముఖ్యమంత్రి గారు అన్నారు సార్, మీరు ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టాలంటే ఎవడో చెప్తే పెట్టేస్తారా?
హ్మ్.
కాదు కదా.
సో, వాళ్ళ డ్యాడీ కూడా దీన్ని ఖండించారు కదా! వాళ్ళ నాన్న ఏమన్నారంటే, మా కొడుకు కొన్ని రోజులుగా ఇక్కడ గార్డెన్‌లోనే కూర్చొని ఏదో పిచ్చోడిలాగా ఇలా ఇలా ఆలోచించుకుంటున్నాడు ఒక్కడే. అసలు ఎందుకు ఇలా అయిపోతున్నాడు మాకే అర్థం కావట్లేదు. హ్మ్.
నిజమేనండి. అలా అలా అన్నప్పుడు అరే చాలా బాధపడుతున్నాడు వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చేస్తే అయిపోయేది.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ ఇంకొంతమంది ఏమంటున్నారు, నాలుగో తేదీన ఘటన జరిగితే పద్దెనిమిదో తేదీన వెళ్ళారు అల్లు అరవింద్ గారు.
అవును. హ్మ్.
అంటే ఎన్ని రోజులు అంటే పద్నాలుగు రోజుల తర్వాత వెళ్ళాడు.
ఈ రోజు కూడా ప్రొడ్యూసర్స్ ఎళ్లి సంథింగ్ సమ్ అమౌంట్ ఏదో చ ఈ రోజు ఎళ్లారు.
అంటే ఇప్పుడు ఆయన నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తీరు ఏదైతే ఉందో మెజారిటీ ఆఫ్ పీపుల్ అబ్బా ఏం మాట్లాడారా అంటున్నారు.
హ్మ్. అవును.
నేనేమన్నాను, అటు తిరిగి ఇటు తిరిగి ఇండస్ట్రీ మీద పడుతున్నారు, ఇది కరెక్ట్ కాదేమో అంటే, కాదన్నా మీరు ఒకసారి ముఖ్యమంత్రి మాట్లాడడం చూడండి, ముఖ్యమంత్రి కూడా ఇది ఇలా జరిగింది ఇలా జరిగింది అని అనలేదు, మా అధికారులు చెప్పారు, మా పోలీస్ సిబ్బంది చెప్పారు, మా పోలీస్ యంత్రాంగం ఇలా మాట చెప్పిందనే చెప్పాడు తప్ప నేను కళ్ళతో చూసా నాకు ఇదే జరిగిందని చెప్పలేదు, మెన్షన్ చేయ.
హ్మ్. మా హీరో నేమ్ కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు.
ఇప్పుడు ఆయన కూడా ఏమన్నాడు, ఇదేంటి అధ్యక్ష మా మీద ట్రోల్స్ ఏంటి, మా మీద ఈ నిందలేంటి, మేము ఇప్పుడు ఇండస్ట్రీ పచ్చగా ఉంది, పచ్చగా ఉన్నప్పుడు అంటే డబ్బులు పెంచుకోవడానికి ఛాన్స్ ఇచ్చినప్పుడు ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కే కదా వస్తుంది, గవర్నమెంట్కే కదా హ్యాపీ, వాళ్ళు మాత్రం వాళ్ళు ఎందుకు ఇంక వదులుకుంటారు, వాళ్ళే కదా ఇచ్చారు.
హ్మ్. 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 సరే, ఇప్పుడు ఫైనల్‌గా మీరేమంటారు? ఎవరు తప్పు అంటారు?
ఇప్పుడు ఎవరిది తప్పు లేదు అన్నాం కానీ బన్నీ గారు ప్రెస్ మీట్ పెట్టకపోయింటే బాగుండు అనిపించింది.
ఆ! ఆ!
ఇక్కడ ప్రభుత్వానికి తప్పు లేదు, బన్నీ గారిదే కొంచెం ఎక్కువ తప్పులాగా అనిపించింది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేనేం చేయలేదు, రోడ్ షో చేయలేదు అనేసి చెప్పారు, మనం లైవ్లో చూడలేదు.
ఆ!
ఇప్పుడు మీలాంటి వాళ్ళు రిపోర్టింగ్ పర్పస్లో వెళ్తారు.
చూడలేదు.
ఇప్పుడు ఏంటంటే జనరల్గా మాకున్న రిపోర్ట్స్ పాత మిత్రుల ద్వారా ఉన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని కొంతమంది వాళ్ళ వీడియోస్ కూడా షేర్ చేస్తుంటాడు, ఏం జరిగింది ఏంటి మీలాంటి మిత్రులు రిపోర్టింగ్ మిత్రుల ద్వారా తెలుసుకొని కొంత గ్రౌండ్ లెవెల్లో కొన్ని విషయాలు తెలుసుకొని చెప్పడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను కరెక్టే కదా ఆయన వెళ్ళాడు పోనీ. ఇప్పుడు ఫ్యాన్స్ గోల్ చేస్తారు కాబట్టి బయటకు వచ్చి అభివాదం చేశాడు. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు పో డీసీపీ గారు వచ్చి తీసుకుంటున్న విజువల్ కూడా చూపించారుగా ఇవాళ.
చూపించారు. చూపించారు. విజువల్స్ ఉన్నాయి.
చూపించినప్పుడు మరి సైలెంట్గా వెళ్ళిపోండి సార్ అన్నప్పుడు ఈయన మళ్ళీ కారు బయటకు వస్తే అక్కడ దాని అర్థం ఏంటి?
హ్మ్.
మళ్ళీ
డీజీపీ గారు కూడా అన్నారు కదా! నేను చెప్పినా కూడా ఫాస్ట్‌గా రియాక్ట్ అవ్వలేదని.
ఎస్ అవ్వలేదు.
ఆహ్, సో, అది కూడా ఆ!
ఆహా మళ్ళీ ఉండండి, ముందు ఏసీపీ గారు వస్తే బౌన్సర్లు వదలలేదంట, మేనేజర్ కూడా వదలలేదంట.
ఆ!
మేనేజర్ లేదంటే ఒక వెయిట్ చేయండి అని చెప్పి ఒక అరగంట తర్వాత పావుగంట తర్వాత లోపలికి వెళ్ళి చెప్తే లేదు నేను సినిమా చూసి వెళ్తానన్నారట బన్నీ గారు.
హ్మ్. అవును.
అంటే ఈడిచి కూడా చెప్పే విధానం ఎలా ఉంటుంది, నేను బన్నీ ఒకటి బన్నీ తప్పు కాదు, బన్నీ మేనేజరు ఎలా నేను అనుకుంటున్నాను మా సార్కి ఈడెవడు వెళ్ళిపోమంటాడు, సార్ వాళ్ళు ఎవరు వచ్చారు ఏం పర్లేదు మేనేజ్ చేస్తాను మీరు చూడండి అని అని ఉంటాడు.
హ్మ్. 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 మీరు చూసుకోండి. ఆ!
ఆయన ఛాన్స్ ఎవడు బన్నీకి.
అను ఖచ్చితంగా.
ఓకే
అంటే ఈ లెవెల్ చూపించుకోవాలి కదా! నాకంతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అలా అన్నప్పుడు పాప బయటికి వెళ్తే కన్వే ఎలా కన్వే చూసారా, బన్నీయే నేను సినిమా చూసి వెళ్తాను అన్నట్టుగా వెళ్ళిపో.
ఆ! హ్మ్.
రేపు పొద్దున పోలీసులు కూడా పర్మిషన్ లేదని మేనేజర్ చెప్పుంటారు, మేనేజర్ చెప్పకపోయి ఉంటాడు ఆయనకి, నేను అనుకుంటున్నాను అయి ఉండొచ్చు.
హ్మ్. అంతే. నిజమే అది అయ్యుండొచ్చు. అయ్యుండొచ్చు. మేబీ అయ్యుండొచ్చు.
ఎందుకంటే వాళ్ళకి ఎన్ని నావిగేషన్స్లో ఇది నేను ఎప్పుడో హ్యాండిల్ చేశాను చాలా, ఇది ఒక పెద్ద చూడలేదు ఆ ఈ ఫీలింగ్తో చెప్పకపోయి ఉంటారు.
హ్మ్. హ్మ్. ఇలాంటివి మేము ఎన్ని చూడలేదు. ఆ!
చెప్పకపోయిన ఇప్పుడు ఎవరు ఇబ్బంది పడుతున్నారు? మేనేజర్ కాదు ఇబ్బంది పడేది, బన్నీ గారు, బన్నీ గారు ఇబ్బంది పడుతున్నారు.
Allu అర్జునే. అవును.
సో అలాగ అయిన తర్వాత మరలా ఈయన వెళ్ళి డీసీపీకి చెప్తే ఆయన వచ్చి మాట్లాడితే అప్పటికి మళ్ళీ ఒక పది నిమిషాలు పావుగంట డిస్కస్ చేసి అప్పుడు బయటకు వచ్చి ప్రభుత్వానికి తప్పు లేదని క్లియర్గా అర్థమవుతుంది.
హ్మ్.
అనవసరంగా ప్రెస్ మీట్ పెట్టి నేను చేసింది కూడా చేయలేదని చెప్పడం వల్ల అనవసరంగా ప్రెస్ మీట్ పెట్టారేమో అని నాకు అనిపించింది.
ఓకే జగదేవ్ గారు. Thank you so much.
Thank you.
Okay viewers, మీరు చూసారు కదా! ఈ విషయంలో ఎవరిది తప్పు, ఎవరిది రాంగ్ అనేది మీ కామెంట్‌లో తెలియజేయండి. Thank you so much.